నమస్కారం. సుదర్శన వైటి ప్రేక్షకులకు స్వాగతం. పాలగిన్నెలోకి తొంగి చూసినప్పుడు గిన్నెలో మనకు గోవుపాదం నీడ కనిపిస్తుంది. ఆ నీడకు కూడా ఒక చిన్న కథ ఉంది. అదేమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ద్వారకలో సాధారణంగా గోశాలలో చిన్ని కన్నయ్యే పాలు పిండేవాడు. ఒకసారి ఓ గోమాత గోపాలుడికి నమస్కరించి, స్వామి, నీవు మహనీయుడివి. నీ ఆధ్వర్యంలో నేను పాలివ్వడం చాలా గొప్ప విషయం. ఇదెంతో పుణ్యకార్యం కృష్ణయ్య అందిట. అప్పుడు చిన్ని కన్నయ్య ప్రేమగా దానిని నిమిరి, ఏదైనా వరం కోరుకో అన్నాడు. అప్పుడు మన మధ్య ఉన్న ఈ స్నేహబంధం కలకాలం గుర్తుండేలా నీవు వరమియ్యి స్వామి అందిట ఆ గోమాత. అప్పుడు చిన్ని కన్నయ్య, నువ్వు కోరినట్లే వరం ప్రసాదిస్తాను. ఏది నీ పాదాన్ని ఈ పాలగిన్నెలో ఒక్కసారి ఉంచు అంటూ ఆ గోవు పాదాన్ని పాలగిన్నెలో పెట్టించి, ఇప్పటి నుంచి ఈ పవిత్రమైన పాదం ఈ పాలగిన్నెలో శాశ్వతంగా ఉండిపోతుంది అంటూ వరాన్ని ప్రసాదించాడట. గోమాత కృష్ణయ్య వంక కృతజ్ఞతగా చూసింది. అదొక అద్భుతం. అందుకే మనకు పాలగిన్నెలో గోమాత పాదం కనిపిస్తుంది. మిగిలిన ఎలాంటి ద్రవ పదార్థంలోనూ మనం ఇలాంటి నీడను చూడలేం. ఇది చిన్ని కన్నయ్య ఆ గోమాతకు ఇచ్చిన అద్భుతమైన వరం. ఎంతో బాగుంది కదా. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.